మేడ్చల్ జిల్లా బౌరంపేటలోని KLH యూనివర్సిటీలో కళా ఉత్సవ్ రెండు వేల ఇరవై ఆరు పేరుతో రెండు రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కళాశాల యాజమాన్యం హైదరాబాద్లో గల తమ KLH బిజినెస్ స్కూల్ క్యాంపస్ల నుండి పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హీరో అర్జున్ తో పాటు సీతా పయనం సినిమా టీం హాజరయ్యాయి. ఈ సందర్భంగా K L H university dean doctor Anand మాట్లాడుతూ కళా ఉత్సవ్ రెండు వేల ఇరవై ఆరు ముఖ్య ఉద్దేశం విద్యార్థులలో సృజనాత్మకతను పెంచడం, విద్యతో పాటు సంస్కృతి విలువలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించడమే అన్నారు.
ఎన్నెన్నో పిలుపులు, ఎన్నో ఎన్నెన్నో తలపులు, నవ్వులు ఓ చోట, రాలే పువ్వులు ఓ చోట, జారే మనసే ఓ చోట, గుండె తడిసే ఓ చోట. ఎప్పుడు వస్తామో మళ్ళీ, ఎన్నడు చూస్తామో, రెప్పల మాటున దాస్తామో, గుర్తుల్లాగా మోస్తామో.
అండ్ మీ అందరికీ సీతా పయనం ట్రైలర్ నచ్చిందా? రేపు రిలీజ్ కాబోతుంది. గ్యారంటీ మీకు నచ్చుతుంది అనే నమ్మకం. ఇది నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేశాను. నా డాటర్ని ఇంట్రొడ్యూస్ చేశాను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఐశ్వర్య. అండ్ నిరంజన్, అతను కూడా ఈ సినిమాలో హీరోగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. మన ఉపేంద్ర గారి, కన్నడ యాక్టర్ ఉపేంద్ర గారి అన్న కొడుకు అతను. అండ్ మన music డైరెక్టర్ అనూప్. సో మీ అందరికీ తెలుసు, he's done a wonderful job on Sita Payanam. చాలా బాగా చేశారు. ఆ, ఒక్క సాంగ్.
అందరు బాగున్నారా? సో నా సినిమా సీతా పయనం రేపు రిలీజ్ అవుతుంది. మీరందరూ చూడండి, ఫ్యామిలీతో వెళ్ళండి. సో రేపు చాలా స్పెషల్ డే కదా, Valentine's Day. So firstly, I love you all. So రేపు ప్లీజ్ మీరు థియేటర్కి వెళ్ళి మన అందరికి సపోర్ట్ చేయండి. ఇది కూడా నా ఫస్ట్ సినిమా తెలుగులో. సో మీరందరూ చాలా నమ్మించాను. So please give your love and support and bless us. Enjoy in the theatres. Thank you.
K L university అందరికీ నమస్కారం, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ, ಎಲ್ಲರಿಗೂ ವಣಕಂ. And those pretty girls there, specifically the Bharatanatyam costume girls, all you cuties. Hi girls, you look beautiful, all of you. <laughs> So it's wonderful being here. And మా నాన్నగారు చెప్పినట్టు ఇది నా మొదటి తెలుగు ఫిల్మ్ సీతా పయనం. నాకు చాలా చాలా స్పెషల్. రేపు రిలీజ్ అవబోతుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ వెళ్ళి చూడాలి. డెఫినెట్లీ నచ్చుతుంది. This movie వచ్చి ప్రేమ గురించి, కృతజ్ఞత గురించి and regarding family values, and it is a must watch for all your families. You should take them together to you know to the theatre and watch it. Will you all watch? Yes. Tomorrow, Valentine's Day, should be spent with Sita Payanam. <laughs> Okay? Thank you guys, and I definitely, uh, you know, this is my first Telugu film, so I need your support. Please bless us and uh, K L University, అందరికీ నమస్కారం, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ, ಎಲ್ಲರಿಗೂ ವಣಕಂ. And those pretty girls there, specifically the Bharatanatyam costume girls, all you cuties. Hi girls, you look beautiful, all of you. <laughs> So it's wonderful being here. And మా నాన్నగారు చెప్పినట్టు ఇది నా మొదటి తెలుగు ఫిల్మ్ సీతా పయనం. నాకు చాలా చాలా స్పెషల్. రేపు రిలీజ్ అవబోతుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ వెళ్ళి చూడాలి. డెఫినెట్లీ నచ్చుతుంది. This movie వచ్చి ప్రేమ గురించి, కృతజ్ఞత గురించి and regarding family values, and it is a must watch for all your families. You should take them together to you know to the theatre and watch it. Will you all watch? Yes. Tomorrow, Valentine's Day, should be spent with Sita Payanam. <laughs> Okay? Thank you guys, and I definitely, uh, you know, this is my first Telugu film, so I need your support. Please bless us and uh, bless the movie. Thank you.
So I'm the convener of Kala Utsav. It's a national level cultural fest of K L H. So ఈ కళా ఉత్సవ్ అనే ఒక ఫెస్ట్ ఇనిషియేషన్ అనేది మా వైస్ ప్రెసిడెంట్ హవీష్ గారి నుంచి వచ్చింది. సో హవీష్ సార్ ఆయన విజనరీ చాలా అంటే చాలా గొప్పది. సో KLH స్థాపించడం నుంచి సార్ మమ్మల్ని గైడ్ చేశారు ప్రతి విషయంలోనూ. హవీష్ గారు మమ్మల్ని దగ్గరుండి, సో మన యూనివర్సిటీ అకాడమిక్సే కాదు, కల్చరల్ పరంగాను ప్యాషన్ ఎవరైతే స్టూడెంట్ ఎలా ఉన్నారో వాళ్ళని గ్రోత్ చేయడం కోసం మనం ఒక ప్లాట్ఫామ్ తీసుకురావాలండి. ఎక్కడా లేని విధంగా మన యూనివర్సిటీలో అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. స్టూడెంట్స్ ప్రతి ఒక్కటి సార్ ప్రొవైడ్ చేస్తూ ఈ యొక్క నేషనల్ లెవెల్ డయాస్ని క్రియేట్ చేసాం. So that's called the Kala Utsav. And now this Kala Utsav ఇది second year we are celebrating this national dais, and twenty plus outside colleges వచ్చారు. సో చాలా మంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళ టాలెంట్ని చూపిస్తున్నారు. And our sponsors, cultural sponsor, and last year associated with Government of Telangana Department of Language and Culture. So అలా చాలా మంది మాకు సపోర్ట్ ఇవ్వడం. సో we are doing మన ట్రెడిషన్స్ని ఒక క్రియేటివ్గా బయటికి చూపించాలి అనే ఒక తాపత్రయంతో, స్టూడెంట్లోని ప్రతి టాలెంట్ని బయటికి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. So Kala Utsav is the best platform అని చెప్పొచ్చు స్టూడెంట్స్ అందరికీ వాళ్ళ యొక్క టాలెంట్ని షోకేస్ చేస్తారు. Thank you.
Hi everyone, uh, I'm hi everyone. I'm Harsha. I'm a student of Aziz Nagar K L H campus. So basically, uh, before last year in December, we had this spark of Kala Utsav. Kala Utsav అన్న ఒక ఐడియా ఇనిషియేట్ చేయాలని ప్రేమ్ సార్ వచ్చి నాకు చెప్పారు ఫస్ట్ ఒక కొత్త ఈవెంట్ కావాలని. From the day one of the event ideation కాడి నుంచి నేనున్నా. కళా ఉత్సవ్ యొక్క మెయిన్ మోటివ్ is జనాల్లో అంతరించిపోతున్న కళల్ని తిరిగి తేవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. సో బేసికలీ ఈవెంట్ కాలేజ్ వరకే పరిమితం కాదు, మొత్తం మూడు క్యాంపస్లు, అది కాకుండా హైదరాబాద్లో ఇరవై ప్లస్ క్యాంపస్ నుంచి చాలామంది స్టూడెంట్స్, మొత్తం హైదరాబాద్కే పరిమితం కాకుండా మొత్తం సౌత్ ఇండియా మొత్తంలో కర్ణాటక, తమిళనాడు అండ్ కేరళ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమైందంటే క్యాంపస్లో ఉండే స్టూడెంట్స్ కూడా చాలా ఎక్స్పోజర్ దొరికింది. అసలు కళలు ఏంటి, అసలు ఏమేం కళలు ఉన్నాయి అండ్ వేరే స్టేట్లో ఎట్లా జరుగుతుంది కాంపిటీషన్, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది జరిగింది. సో కళా ఉత్సవ్ గురించి ఏమైనా చెప్పాలంటే it's like my baby. From the day one I was working on it. It's so emotionally connected to me and it's a great initiative because it's carrying forward the legacy of the old traditions and.
Only పార్టిసిపేషనే కాకుండా ఇలా కమిటీస్లో జాయిన్ చేయించి స్టూడెంట్ని ఎంకరేజ్ చేసి ఫ్యూచర్లో వాళ్ళకి ఇలాంటి ఎక్కడైనా కమిటీస్లో జాయిన్ చేయడం మంచి ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. లీడర్షిప్ స్కిల్స్ కొంచెం మంచిగా వస్తాయి.
ఉత్సవ్ హోస్ట్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము స్టూడెంట్స్లో మాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది, చాలా యాక్టివిటీస్, మెనీ థింగ్స్ నేర్చుకోవచ్చు అనమాట. కొన్ని కొన్నిసార్లు మేము కొన్ని థింగ్స్ తెలుసుకోవచ్చు, న్యూవి మనకు తెలియనివి కూడా తెలుసు తెలుస్తాయి.